హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల. మీరు చూస్తున్నది AmalaTechTides. ఈ AmalaTechTides అన్నది అసలు ఎందుకు పెట్టాను, ఎందువల్ల పెట్టాల్సి వచ్చింది అన్నది నేను మీకు చెప్తాను. ఈ AmalaTechTides అన్నది ముందుగా నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూశాను. చూస్తే అందులో లైక్ ఫస్ట్ క్లాస్ నుంచి పీజీ వరకు ఎలా చదవాలి, ఏం చెప్పాలి, వాళ్ళకి ఏం చెప్తే అర్థమవుతుంది, వాళ్ళ షార్ట్ కట్స్ ఏంటి, వాళ్ళ టిప్స్ ఏంటి, ఇలా what ever it is అవన్నీ చూశాను నేను. కానీ ప్లే స్కూలు, ఎల్కేజీ, యూకేజీ వాళ్ళకి ఏం చెప్తే అర్థమవుతుందో, ఎలా చెప్తే అర్థమవుతుందో, వాళ్ళకి ఏం చూపిస్తే అర్థమవుతుందో అన్న కంటెంట్ నేను ఎక్కడా చూడలేదు, ఎస్పెషల్లీ తెలుగులో చూడలేదు. అప్పుడు నేను అనుకున్నా, ఏంటి హై స్టడీస్కే ఉంది తప్ప ఇలా ప్లే స్కూల్ వాళ్ళకి లేదు, అది మనం ఎందుకు చేయకూడదు, మనం చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది కదా, అది నేనే ఎందుకు ఓపెన్ చేయకూడదు అని చెప్పి ఉద్దేశంతో నేను ఈ ఛానల్ అన్నది ఓపెన్ చేశాను. ముఖ్యంగా ఇది ఓపెన్ చేయడానికి గల కారణం ఏంటంటే, చాలామంది వర్కింగ్ మదర్ అవని ఫాదర్ అవని అందరూ జాబులు చేసుకునే వాళ్ళే. వాళ్ళు ఏంటంటే స్కూల్కి పంపించేస్తున్నారు, వచ్చాక హోంవర్క్ చేయించేస్తున్నారు, అంతే. అంతే తప్ప అక్కడ ఏం చెప్తున్నారో పోనీ కనీసం వాళ్ళకి చెప్పింది అర్థమవుతుందో లేదో అంత అడిగే టైం వీళ్ళకి ఉండట్లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారో ఏం అర్థం చేసుకున్నారని పిల్లలకి అంత డెవలప్మెంటు లేదు. అందుకనే చాలామంది కూడా ప్లే స్కూల్లో జాయిన్ చేసేస్తున్నారు. ప్లే స్కూల్లో జాయిన్ చేస్తున్నారు కరెక్టే, కాదని నేను అనట్లేదండి. కానీ వాళ్ళకి అది కరెక్టా, వాళ్ళు చెప్పేది వాళ్ళకి అర్థమవుతుందా, వాళ్ళు చెప్పేది వాళ్ళు క్యాచ్ చేస్తున్నారా, వాళ్ళ బ్రెయిన్కి అది ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా, అసలు చెప్పేది అర్థమవుతుందా లేదా అని ముందు యాజ్ ఏ పేరెంట్స్గా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎవ్ ఎవరైనా సరే, ఏ పేరెంట్ అయినా సరే, లైక్ మదర్ అవని ఫాదర్ అవని, కనీసం ఆఫీస్కి వచ్చిన తర్వాత వాళ్ళు హోంవర్క్ చేసే టైంలో అన్న కనీసం వన్ అవర్ అన్న వాళ్ళతో స్పెండ్ చేయండి. వాళ్ళకి ఏం చెప్తున్నారో అర్థం చేసుకోండి, వాళ్ళు చెప్పేది వాళ్ళకి అర్థమవుతుందో లేదో అడగండి. దానివల్ల ఏంటంటే వాళ్ళ క్యాపబిలిటీ ఎంత ఉందో మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసుకోవాలని మీకు మీకు తెలియడం వల్ల మీరు ఏం చేయగలరు అన్నది మీకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మీరు ఎంత కష్టపడేది పిల్లలు బాగోవడం కోసమే కదండి. వాళ్ళ కోసం వన్ అవర్ స్పెండ్ చేస్తే తప్పేముంది. చాలామంది మదర్స్ ఉంటారు, వాళ్ళు ఇంటికాడే ఉంటారు, వాళ్ళు చదివిస్తారు. కానీ కొంతమంది పిల్లలు ఏంటంటే వింటారు, వినరు. వినలేని పిల్లల మీద మదర్స్ ఏం చేస్తారంటే అరుస్తారు, లైక్ ఇలా చదువు, అలా చదువు, అలా చదువు. వాళ్ళు ఎంత వయసు అండి, అంత గట్టిగా అరిచినా వాళ్ళకి ఎక్కదు. అందుకనే పిల్లల్ని లైక్ Nursery పిల్లల్ని ఎలా చదివించాలి, ఏం చదివించాలి, ఏం చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అన్న కంటెంట్ కోసమే నేను ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. దయచేసి మీరు నేను పెట్టే ప్రతి వీడియో మీరు అర్థం చేసుకొని ప్రతి వీడియో మీరు ఫాలో అయ్యారనుకో, పిల్లల్ని స్కూల్కి పంపడం కాదు, మీరే మీ పిల్లల్ని ఎలా గైడ్ చేయాలో, ఎలా చెప్పాలో, వాళ్ళకి ఎలా అర్థమైందో వాళ్ళే మీరు ఒక లైక్ అంటారు కదా, రాయిని తీసుకొచ్చి శిల్పం తయారు చేశారని, అట్లాగా మీ పిల్లల్ని మీరే తయారు చేసుకుంటారు. ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. Just only one hour spend చేయండి వాళ్ళతో, వాళ్ళ లైఫ్ మీరే మారుస్తారు. ముఖ్యంగా మదర్స్కి చెప్తున్నా, ఎందుకంటే ఫాదర్స్ ఆటోమేటిక్గా జాబ్స్కి వెళ్ళిపోతారు. ఎక్స్పెషల్ ఎంతోమంది, కొంతమంది మదర్స్ ఆఫీస్కి వెళ్ళిపోయినా కొంతమంది ఇంట్లోనే కదా ఉంటారు. మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా పిల్లల మీద పెట్టండి. వాళ్ళకి ఏం చదవాలో నేను చెప్పేది ప్రతిదీ మీరు ఫాలో అవ్వండి. మీ పిల్లల్ని మీరే మీరు చూసుకుంటారు. అంటే లైక్ నా కొడుకు ఇలా అర్థం చేసుకుంటున్నాడే, వాడి కోసం మీకు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ వాడి కోసం మీకు ఒక ఐడియా వస్తుంది. ఏంటంటే, ఓహో నా కొడుకు ఇలా చెప్తే అర్థం చేసుకుంటాడు, నా మా పాప ఇలా చెప్తే అర్థం చేసుకుంటుంది అని మీకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మీరు చెప్పడం వల్ల వాడికి ఇంట్రెస్ట్ వచ్చిద్ది, మీకు ఇంట్రెస్ట్ వచ్చిద్ది. ఓహో ఈరోజు టాపిక్ అయ్యింది కదా, ఈ టాపిక్ నేను పిల్లలతో చేయిస్తా. కానీ పేరెంట్స్కి మీదే ఇంపార్టెంట్ ఉంటుంది, మీరే చేయాలి. నేను చెప్పేది పిల్లలకి కాదు, నేను పేరెంట్స్కి చెప్తా, పేరెంట్స్ పిల్లలకి చెప్పండి. ఇప్పుడు నేను చెప్తాను, ఆ వీడియో పిల్లలకి చూపించేస్తారు, ఫోన్ ఎఫెక్ట్. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, నేను పేరెంట్స్కి చెప్తా, పిల్లలకి ఎలా చెప్పాలి, ఎలా ట్రీట్ చేయాలి, వాళ్ళకి ఏం చెప్తా అర్థం చేసుకుంటా, అది ప్రతిదీ ప్రతి వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. రోజుకో టాపిక్ చెప్తా, అది మీరు వినేసి మీరు వాళ్ళ దగ్గర ఫోన్లో చూడమాకండి, మీరు సెపరేట్గా ఫోన్లో చూసి ఆ తర్వాత వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు కదా, మొత్తం స్నాక్స్ అన్నీ పెట్టాక ఈవినింగ్ టైంలో నేను చెప్పిన యాక్టివిటీ, నేను ఏ రోజైతే యాక్టివిటీ చేయించానో అది ఈవినింగ్ చేయించాను. దానివల్ల ఏంటంటే మీకు పిల్లల మీద ఇంట్రెస్ట్ పెరుగుద్ది, వాళ్ళు ఏం చదువుతున్నారో మీకు అర్థమవుతుంది, వాళ్ళు ఎలా గైడ్ అవుతున్నారో మీకు అర్థమవుతుంది, మీకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఓహో మన పిల్లల్ని మనం ఎలా చదివించుకున్నాం, మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మెయిన్ స్కూల్కి పంపించేసామే చదువుతున్నారో లేదో అన్న క్వశ్చన్ మార్క్ చాలామంది పేరెంట్స్లో ఉంటుంది. అవునా కదా? నిజం చెప్పండి. చాలామంది పేరెంట్స్ స్కూల్కి పంపించేస్తున్నాం, వాళ్ళు చదువుతున్నారో లేదో, స్కూల్ బాగుందో లేదో అని థింకింగ్లో ఉన్నారు చాలామంది. అలా ఆ థింకింగ్ మీకు లేకుండా చేయడం కోసమే నేను యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేశాను. నేను స్కూల్లో చెప్పినా చెప్పకపోయినా అది సెకండరీ. ఫస్ట్ యాజ్ ఏ పేరెంట్స్గా మనం పిల్లలు మనం గైడ్ చేసుకోవాలి. మనం చెప్పేదే వాళ్ళకి బాగా ఎక్కుతుంది. అంటే లైక్ స్కూల్లో చెప్పారు, పది మంది మళ్ళీ చెప్పేశారు, వీడు రాస్తున్నాడో తెలియదు, చదువుతున్నాడో తెలియదు, ఏమీ తెలియదు, కానీ ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ వచ్చేస్తున్నాయి అంతే. అదే కాన్సెప్ట్. ఏముందండి ఎగ్జామ్స్ ఈ రోజుల్లో పేపరు ముందుగానే ప్రిపేర్ చేయించేస్తున్నారు, సేమ్ అవే ఎగ్జామ్లు ఇస్తున్నారు, అవి రాసేయడం అంత ఈజీ, కానీ వాళ్ళ కాన్సెప్ట్ అర్థమవుతుందా? ఫస్ట్ మనం అదే అర్థం చేసుకోవాలి. అందుకని స్కూల్ మీద డిపెండ్ అవ్వకుండా యాజ్ ఏ పేరెంట్గా మీ పిల్లల్ని మీరే మౌల్డ్ చేసుకోండి. నేను ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి, ఏం చేయాలి అన్నది నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు వాళ్ళు ఎదురుకుంటే ఫోన్లో చూడమాకండి.
ఫోన్లో చూసిన తర్వాత నేను ప్రతిరోజు నాకు ఒక వీడియో పెడతా, ఒక కాన్సెప్ట్ పెడతా, అది చూడండి. అది అర్థమైతే మీరు అది పిల్లలు రాగానే, పిల్లలు రా మళ్ళీ ఇంకొకటి చెప్తా, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ బుక్స్ తీయమని చెప్పొద్దు. వాళ్ళు కొంచెం రిలాక్స్ అవ్వనివ్వండి, కొంచెం స్నాక్స్ అని పెట్టండి. అండ్ కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మీరు కరెక్ట్గా సెవెన్ టు ఎయిట్ వరకు ఈ టైం పెట్టుకోండి. ఈ టైం అనే కదా యాజ్ యూజువల్, కానీ వచ్చినంటే మాత్రం దయచేసి చదివించొద్దు. వచ్చిన తర్వాత ఆ టైంలో నేను ఏ రోజైతే నేను ఏ యాక్టివిటీ చేయించానో ఆ యాక్టివిటీ పిల్లలతో వచ్చే చేయించాను. దీన్ని బట్టి మీకు కాన్ఫిడెన్స్ పెరుగుద్ది, వాళ్ళు ఎలా చదువుతున్నారో తెలుస్తుంది, వాళ్ళు ఎలా మౌల్డ్ అవుతున్నారో తెలుస్తుంది. మీకు కూడా ఒక ఎగ్జైట్మెంట్ ఉండిద్ది, అంటే పిల్లలకి ఈరోజు నేను ఈ టాపిక్ చెప్పానే, పిల్లలు ఇలా అర్థం చేసుకున్నారే అని మీకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుద్ది. కాబట్టి దయచేసి పిల్లల్ని పిల్లల్లాగే ట్రీట్ చేయండి, ఓకేనా? మీరు కానీ ఫస్ట్ టైం కానీ నా వీడియో కనుక చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.